పోరాటుంటే పోరాటుంటే
కుంటుకాలు వేసుకుని నడలో, కుంటుకాలు వేసుకుని నడలో.
ఎవరు కాలురా ఎరకొట్టి ఎవరు కాలు? ఎవరు కాలురా ఎరకొట్టి ఎవరు కాలు? ఏయ్ పో పోరాటంటే యాదవుల, ఏయ్ పో పోరాటంటే యాదవుల. బండి మీద పెట్టాక కాళ్ళు పెడతామంటారు, బండి మీద పెట్టాక కాళ్ళు పెడతామంటారు. ఏంది రే, ఏంది?
ఏంది ఈ రోజు మాత్రం నీకు ఉంది చదువుతున్నా, నీకు మంచి కోసం, ఈ రోజు నీ మంచి కోసం వచ్చా నేను.
ఏంది ఎందుకు ఉండిద్దిరా? ఏమిటికి ఉండిద్ది? ఏంది నా మంచికి నువ్వు చెప్పేందిరా?
చెప్పేదినా, అందరూ ఆధార్ కార్డు మీద వయసులు పుట్టించుకొని పింఛన్లు తీసుకుంటున్నారు.
ఏందిరా చెప్పు. పుట్టి తీసుకొని లేదు, నాకు లేదు లేదు.
నీకు పింఛన్ లేదని విన్నా నేను. పింఛన్ ఉందా నీకా? కాళ్ళు మొత్తం చచ్చిపోయే చేసుకొచ్చి పింఛన్ లేకుండా పోయింది నీకా?
ఏయ్ నాకెందుకు చచ్చిపోతారా యాదవులు పెట్టుకుంటా? నా ఏం చచ్చిపోతారా?
నేను చెప్పేది నేను, ఎంఆర్ఓ మాకు తెలిసిన ఎంఆర్ఓ ఉన్నాడు, అర్థమైందా?
ఏం చెప్పు, చెప్పు. ఉంటే ఏందంట? ఎంఆర్ఆ ఉంటే ఏందంట?
వికలాంగుల కోటాలో నీకు పింఛన్ రాపిస్తా 6,000 రూపాయలు.
ఎవడు ఎకలంగు? నేను ఎకలంగునా? నేను ఎకలంగునంట.
నేను చెప్పేదినా, కాలు కట్టు కట్టుకో ఫోటో తీసుకెళ్ళి చూపిస్తా నేను.
ఏ నేను ఎకలంగునా? ఏ ఎవడు చూపిస్తారా? నా కాలు ఏమైనా నిరిగిందా లేకపోతే నా కాళ్ళు ఏమైనా లేవు అనుకున్నావా? కాళ్ళు ఏమైనా నిరిగిందా లేకపోతే నా కాళ్ళు ఏమైనా లేవు అనుకున్నావా? ఏ పోరా యాదవ, యాదవ నా యాదవ.
కుంటికాలు మా కూడా చెప్పింది నేను. నీ
ఏ ఏంది నువ్వు చెప్పేదే?
నెల నెల 6,000 రూపాయలు వస్తాయి నీకు.
ఏ నాకెందుకురా, నాకు అవసరమా?
కట్టు కట్టుకో, ఓ ఫోటో తీస్తా నేను.
కట్టుకట్టు నాకు అవసరం లేదు. ఏ నా ఫోటో లేదు గిటో లేదు పోరా.
ఏయ్ ఎవడు చేస్తాడు నీకు ఈ మంచి?
రే ఏ వద్దంట్లా ఎవడు నువ్వు చేయ?
ఎవడు చేస్తాడు?
ఏ ఏంద్రా నా కాళ్ళు ఏమైనా నిరిగినా, నా కాళ్ళు ఏమైనా పోయినాయా? ఏంద్ర నువ్వు తీసేది ఫోటో?
60-70 సంవత్సరాలు వస్తాయి పింఛను రాస్తారు, బరుగొడ్లు మొత్తం జరుగుతున్నావు.
రా రా అయితే నాకు అవసరం లేదురా పింఛను, నాకు అవసరంలా.
ఏయ్ నేను చెప్పేది నీకు అవసరం లేదుగా, కాళ్ళు కట్టుకు ఫోటో దిగు, నేను రాపించుకుంటా.
ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేది? ఏ ఏంద్ర నువ్వు చెప్పి నేను కట్టుకోను రా.
అయితే నాకు వస్తాయి 6,000.
ఏ నేను రాసుకో, నాకు అవసరం లేదు.
నాకు ఫోటో కావాలి, నీ ఫోటో.
నా ఫోటో ఈయను, ఈయను నా ఫోటో ఈయను. ఏంద్ర ఫోటో?
కాళ్ళు కట్టుకుంటా లేకపోతే కింద పడేసి గట్టి చదువుతున్నా మర్యాదగా.
ఏ నేను కట్టుకోను రా. ఏ ఏంద్ర నువ్వు కింద పడేసి కట్టే ఎవడు కొడతారు? కింద కింద పడేసేది ఏంద్రా?
పింఛను రాపిస్తాను మాయ రావు నీకా?
ఏ ఎవడు నీకు వచ్చిద్దాం మాయరాగం యాదవులు అంబిడి కొడుకు. నాకెంత రమ్మంటారా మాయరాగం? నీకు వచ్చిద్దాం రా యాదవులు అంబిడి కొడుకు.
నేను చెప్పేది
నాకెంత రమ్మంటారా మాయరాగం? నీకు వచ్చిద్దాం రా యాదవులు అంబిడి కొడుకు.
నేను 60% డ్యామేజ్ రాపిచ్చి 6,000 రూపాయలు ఇప్పిస్తా.
ఏ ఏ నాకు అవసరం లేదన్నా. ఏంద్ర నువ్వు రాపిచ్చేదేంద్రా?
యో మా రికమెండేషన్ ఉందని చెబుతున్నా నేను.
కాలు ఏ కాలు కట్టుకట్టుకునేదేంద్రా? కాలు కట్టుకట్టుకునేదేంద్రా?
కాలు రెండు కట్టు కట్టుకోడా?
యాదవులు కట్టుకోను, నేను కట్టుకోను, నేను కట్టుకోను రా.
కాలు ఇరిగితే కట్టు కట్టుకోకుండా ఉంటారా?
ఎవడు కాళ్ళు ఎరగమంటా?
మరి ఫోటో తీసుకోవాలి నిన్న.
ఎవడు కాళ్ళు ఎరగమంటావురా?
యో రీసెంట్గా బర్రెలు తోలుకుంటూ వెళ్తుంటే బండి గుద్దింది, కాలు రెండు ముక్కలు అయ్యిందని చెబుతా నేను.
నీ పింఛన్ కోసం నా కాళ్ళు ఎరగొట్టుకోమంటావా? ఏ బండి గుద్దులేదు గిండి గుద్దులేదు పోరు. ఏ ఏరా ఎవడు చెప్తా లా ఎంపిడి కొడక
నేను చెప్పేది నాలుగు రారుగా, ఎంక్వైరీకి నేనే వచ్చింది, ఫోటో తీసుకురా అన్నారు.
వస్తే నాకు అవసరం లేదు.
కాళ్ళు కట్టేసుకొని కింద కూర్చోయో, ఓ ఫోటో తీసుకుని నేను చెప్పానా?
నేను వేసుకోను రా. కాలు ఏ నాకు వద్దు పా.
కాలు చూపి నీ ఫోటో
ఏ పోరా కాళ్ళు లేదు గిల్లేదు పా. ఇలా ఎంపిడి కొడక ఏంద్ర నువ్వు చూపించేదా?
లేదనుకో నేను చెప్పేది నేను.
ఏంద్ర నువ్వు చెప్పేది నాకు?
బండ పెట్టి కాలు మీద వేసి కట్.
బండి మీద పెట్టాక కాళ్ళు పెడతామంటారు అంబిడి కొడుకు. బండి మీద పెట్టాక కాళ్ళు పెడతామంటారు అంబిడి కొడుకు. చంపేస్తా అంబిడి కొడుకు. ఏంటంటే బండి మీద పెట్టి కాళ్ళు పెడతాను.
మరి లేకపోతే నీ మంచి కోసం తినవేంది?
ఏ నాకు అవసరం లేదన్నా.
మాయధర్మ హోడా చెబితే అర్థం కాదు నీకా?
ఏయ్ నువ్వురా, నీకురా చెవుడు మోకోడు నువ్వురా యాదవులు అంబిడి కొడతా. నాకు కాళ్ళు ఎరిగిందేంద్రా? కట్టు కట్టేదేంది? ఏ నాకు కట్టు కట్టేదేంద్రా? యాదవులు అంబిడి కొడుకు. అంబిడి కొడుకు ఏమనుకున్నా ఏంద్రా? ఎవడు కడతా?
6,000 ఎవరు ఇస్తారు? మీ బాబు ఇస్తాడా?
ఏ నాకు కావాలన్నారా? నాకు కావాలన్నారా?
లేకపోతే మీ మొత్తాది ఇస్తాడా?
ఏ నాకు కావాలని చెప్పాను కదా.
నెల నెల 6,000 పింఛను.
ఎవడు కావాలరా నీకు? ఎవడు కావాలరా నీ ఏంద్రా ఏంది?
ఏ ఓయ్ నీకు కావాలొద్దా?
నాకు అవసరం లేదు.
వద్దు పోతే ఫోటో దిగి నేను తీసుకుంటా, నేను నీ బదులు తీసుకుంటా.
నేను దగ్గర, నేను దగ్గర రా. ఏ నాకు వద్దు,
యో బరిగొడ్డు కాడికి వెళ్తుంటే కాలు ఇరిగిందని చెప్పి రాపిస్తా నేను.
నాకు అవసరం లేదురా. నా కాలు ఇరిగిందట్రా, నా కాలు ఇరిగిందా?
6 మేము చదువుతాం అట్టా.
రెండు ముక్కలు ఏమని చెబుతా? నా కాలు ఇరిగిందని చెబుతావా?
ఏమైంది నీకు?
నాకు అవసరం లేదు. నా కాలు ఎందుకు ఇరగలరా?
యో వాళ్ళు ఏమైనా వస్తారా? పింఛను ఇచ్చే వాళ్ళు చూస్తారు.
రాపోతే రాపోతే నాకెందుకు అవసరం?
నేను వచ్చా? నెల నెల పని చేయి, పింఛను వచ్చేటప్పుడల్లా కట్టుకొని వాళ్ళ ముందు నుంచో ఇస్తారు డబ్బులు.
నాకు వద్దు బా, నాకు అవసరం లేదురా. నేను కట్టుకున్నా, ఏం అవసరం లేదు.
ఇది మరీ కట్టుకుంటా కట్టుకోవా?
కట్టుకోను రా, నేను కట్టుకోను.
కట్టుకోకపోతే తాడు వేసి లాక్కెళ్తా కట్టి.
లాక్కెళ్ళు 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 రా, లాక్కెళ్ళు లాక్కెళ్తురా, లాక్కెళ్ళు లాక్కెళ్ళు రా, లాక్కెళ్ళు లాక్కెళ్తురా.
ఏయ్ ఏయ్
ఏమనుకుర్రా?
ఏ చెయ్యతనా
ఏంది చేయత్తలేదు ఏమనుకున్నా? కాలు ఏమైనా ఇరిగిందా? ముక్కలైందని చెప్పమంట.
పింఛను రాపిస్తున్నా నేను నీకు, నీ మంచి కోసం చేస్తున్నా నేను.
ఎవరు కావాలరా నీకు పింఛన? ఏ నాకు కావాలని చెప్పినట్టు పింఛన ఏదో లంబిడి కొడుకు నాకు కావాలని చెప్పానా? ఎవరు నీకు చెప్పిందా? ఏదో లంబిడి కొడుకు.
నీకు 100 చదువుతాను.
ఏంది ఉందా?
కాటుకాయలు అమ్మేవాడా?
ఏంది ఏ నువ్వురా అమ్మేది ఏదో లంబిడి కొడుకు. నా ఏందిరా నువ్వా బుట్టలు పట్టేవాడుగా, తొండలు కొట్టేవాడు లాగుండవు నువ్వు.
జంకు పిల్లల్ని పట్టుకుని అమ్ముకుంటావు సంతలో, అట్టండవు.
ఏదో లంబిడి కొడుకు. చాలా అంపడతారుగా, దొడ్లు అంపడతారుగా. ఏం పని నీకు? చాలా ఏం పని రా నీకేం పని?
వెళ్తావుగా నువ్వు రోడ్డు మీద వెళ్తావుగా, వెళ్తావు రేపా?
వెళ్తా ఏం చేస్తా?
మురిగిపోయిన కోడిగుడ్లతో కొడతా నేను ఖచ్చితంగా రేపా.
నిన్ను కొట్టురా రా, కొట్టు కొట్టురా లంబిడి కొడుకు.
మరి చెప్పింది చేయవే, నీ మంచి కోసం వస్తే లెక్క ఏం చేసావు?
మురిగిపోయిన కోడిగుడ్లతో కొడతా. ఏంది నువ్వు చెప్పేది నాకు? ఏ ఏంది నువ్వు చెప్పేది?
ఏమన్నావు నిన్ను?
ఏమన్నా నా కాలు రెండు ఏంది నా కాలు ఏమైనా ఇరిగిందా?
ఏమన్నావు? కాలు కట్టేసుకో ఫోటో తెస్తానన్నా. 6,000.
నా కాలు ఏమైనా ఇరిగిందా? ఫోటో తెస్తానికా?
ఇప్పుడు అందరూ మోసం చేస్తలా? అందరు నీ చేతి కొంటున్నారా?
వాళ్ళు చేస్తే నేను మోసం చేసేదా? నేను మోసం చేసేవాళ్ళ కాకపోతే నేను చేయను.
నువ్వు చేయుగా, నువ్వు చేయుగా, నేను చేస్తాను, కట్టేసుకో.
ఎవరు కట్టేసుకోమంటా? నా పెన్షన్ నువ్వు తీసుకుంటావా? నా పెన్షన్ నువ్వు తీసుకుంటావా?
మరి నీకు వద్దన్నావుగా.
నన్ను పట్టు తీసుకుని నా పెన్షన్ నువ్వు తీసుకోవాలని చూస్తున్నావు లంబిడి కొడక. ఇంకా నా కాలు ఎరగాలని చెప్తున్నావు ఏదో లంబిడి కొడుకు. సిగ్గు లేదంటారు నీకు? సిగ్గు సెరవలేదా?
వెళ్ళు వెళ్ళు, బడిలోకి వెళ్తావుగా, బండ పెట్టేస్తా కాలు మీద.
వెళ్తాను. ఎవరు బండ బండ పెట్టేస్తా? ఎందుకేస్తా? ఎందుకేస్తారు బండ పెట్టా? ఏదో లంబిడి కొడుకు. లంబిడి కొడుకు.
ఏంది చెబితే అర్థం కాదేంది నీకు?
ఏంద్రా ఏం నువ్వు చెప్తానే అర్థమయ్యేది? ఏంద్రా ఏంది?
నీ మంచి చేత చేత కాదు నీకు ఎట్ట కాదు ఇక.
ఏ నా మంచి లేదు గించి లేదు పోరా. ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఇద్దరు వస్తున్నారు, కట్టేసి కాలు తీసుకొని.
ఎవరు ఇద్దరు వచ్చేది? ఇద్దరు వచ్చేది ఎవడురా?
ఆగు, కట్టి కడతాగా నీకు, కట్టని ఇంటికి వెళ్తాను ఏంది నీకు?
కట్టు కట్టు, కాలు కాలు కట్టు కట్టురా కట్టు. ఏ పో పోరా యాదవ్. ఏ పో పోరా యాదవ్ లంబిడి కొడుకు. దగ్గరికి వస్తారా?
చెయ్యి వేసావనుకో, లేకపోతే బరిగొడ్లు కాళ్ళు చేస్తా.
ఏ బరిగొడ్డు కాళ్ళు ఇస్తా. ఇరురా ఇరురా బరిగొడ్డు కాళ్ళు లంబి కొడుకు. ఏమనుకున్నావురా? బరిగొడ్డు కాళ్ళు ఇస్తావా? యాదవ్ లంబిడి కొడుకు. సిగ్గు లేదు శరం లేదు నీకు.
కాదు పింఛను ఇప్పిస్తుంటే ఎంత వస్తాయి సంవత్సరం లెక్కేసుకో. 6,000 ఇంటూ 12 వేసుకో.
నాకు అవసరమా? నాకు అవసరం. నేను ఏమన్నాడు పింఛన్? నేను ఏమన్నా అడిగానట్రా?
నీకు వద్దపోతే మేము ఇస్తాంగా.
నువ్వు ఇచ్చేదందరు నాకు పింఛను.
నా కమిషన్ చెరో 3,000 తీసుకుందారా?
నాకు అవసరం లేదు బా. నాకు వద్దు. నేను ఎవడి మీద 3000 తీసుకుంటా?
మరి మరి ఎట్టిస్తారు నీకు?
నాకు అవసరం లేదు అన్నాక.
ఎట్టిస్తారు చెప్పు?
ఏ నాకు వద్దు బా.
వికలాంగుల కోటలు రాపిస్తా నీకు నేను, వృక్ష కూడా ఒకటి ఇప్పిస్తా.
నాకు వికల నేనేం వికలంగునా? నేనేం వికలంగునట్రా? నీ చెప్పినట్టు వికలంగునా? ఏ దొంగల వికలంగునట్రా నేను వికలంగునట్రా నేను ఏదో లంబిడి కొడుకు.
ఏ
ఏమనుకున్నారా? ఏమను రుచ్చా వచ్చిద్దా?
25 వృక్షం వచ్చి దమ్ముకోవచ్చు.
ఎవడికి వచ్చింది రుచ్చా?
మా తొక్కునేది అమ్ముకో, 25,000 వస్తాయి.
నాకు అవసరమా? అమ్ముకునేదా? నాకు అవసరం లేదు బాబాయ్. ఎవరు నువ్వు రాసుకోవాలి?
ఇగో
నాకు వద్దు.
నీకు నాకు వద్దురా అన్నాగా.
ప్రభుత్వం నుంచి వచ్చే స్కీములు వద్దంటావు ఏంది నువ్వు? నీకు వద్దపోతే మాకు కావాలా?
ఎవడు నీకు కావాలా?
నీకెందుకు? నీ పేరు పెడతాం, నీ పేరుండిద్ది, మేము తీసుకుంటాం.
నా పేరు పెట్టద్దురా. నాకు అవసరం లేదు, ఏ చేసుకోవద్దు అసలు, నాకు వద్దు వద్దు, నాకు వద్దు వద్దు.
సరే ఆగు, సరే వద్దుగా వద్దుగా. బర్రెగోడ్లకు వచ్చే అన్ని బర్రెగోడ్లు రేపు పాలు గీలు మొత్తం అమ్మామంటే మాత్రం తాట తీపిస్తా నీకు.
ఏం చేస్తావా? పా పాలు తీస్తా.
పంచాయతీలో పాలు అమ్మేవా?
నీదా నీదా పంచాయతీ నీదా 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 నీ బాబు కొడ్డా?
నీదే నీదేంది మరి ఇప్పిస్తున్నాగా డబ్బులు.
ఏ నువ్వు ఇప్పించేంద్రా నాకు? యాదవా యాదవ నా యాదవ, నువ్వు ఇప్పించేంద్రా? ఏ ఎవరు కాళ్ళరా ఏరుకొట్టి ఎవరు కాళ్ళు?
కుంటుకాలు వేసుకుని నడలో, కుంటుకాలు వేసుకుని నడలో.
ఏ ఎవరు కాళ్ళరా ఏరుకొట్టి ఎవరు కాళ్ళు? ఎవరు కాళ్ళు కుట్టుకాళ్ళు అంటావు? అంబిడి కొడుకు చంపేస్తావు అనుకున్నాను.
సరే నువ్వు ఇటుగా దెబ్బేసి మాట్లాడుతున్నావు కదా, దెబ్బేసి మాట్లాడుతున్నావా?
ఎలా ఎలా అంబిడి కొడుకు ఏం చేస్తావా? ఏం చేస్తా?
దెబ్బేస్తున్నావా?
దెబ్బేసేదేంద్రా? దెబ్బేసేదేంది?
ఎందుకు వేస్తా దెబ్బ? ఎందుకు వేస్తా చెప్పు?
ఎందుకన్నా నా కాళ్ళు ఏమైనా ఇరిగిందా?
నువ్వేమైనా అన్నం పెడుతున్నాకా?
నేనా వికలాంగునా?
నువ్వేమైనా పోషిస్తున్నావా?
నువ్వు నువ్వేం పోషిస్తున్నావు అంటారు నన్ను?
ఎందుకు
నువ్వేం పోషిస్తున్నావా? నువ్వేమైనా ఇచ్చావా? నా కాళ్ళు ఎందుకు కడతా?
ఇస్తానని చెప్పాగా.
ఎవడు కడతా? కట్టు ఎవడు కడతావా? ఎందుకు కడతావురా? ఏం పని నీకు? ఎందుకు కడతావురా? ఏం పని నీకు? అసలు ఎవరు నువ్వు?
పింఛను ఇప్పిస్తాకి
ఎవడు కావరా నీ పింఛను? ఎవడు కావరా? ఏదో లంబిడి కొడతా.
ఎక్కువ అరిచావనుకో
ఏం చేస్తావా? ఏం చేస్తావా? కొడతావా? ఏం చేస్తావురా?
నాలుగు కట్ చేపిస్తా, అరవకుండా.
కట్టు కట్ చేస్తాను లంబిడి కొడుకు చంపేస్తావు అనుకున్నావు. ఏంద్రా నాకు పిచ్చిన పిచ్చిన నాకేంద్ర పిచ్చిని పిచ్చేదా?
చికెన్కి బూరలు అమ్మేవాడా? ఎంటికలు తీసుకుని బూరలు అమ్ముతున్నావు అంట అంతకుముందు ఊరూరు తిరిగి.
నేను కాళ్ళు ఇరిగినా లేకపోతే ఏకలాంగను అనుకున్నావా? ఏ గొడ్డు కాసుకున్నా ఉంటారు నేను. ఏదో లంబిడి ఎవడు కట్టు కడతా? ఏడు కడతారా కట్టు? ఏ నాకు వద్దని చెప్పానుగా, నాకు వద్దని చెప్పానుగా.
నీకెందుకు డబ్బులు వస్తాయి? ఏయ్ ఏంది అరతనా?
ఎలా నాకు వద్దు. ఏంది ఏందిరా ఏంది?
పింఛన్ రాస్తానంటే అరతనం ఏంది?
నాకు అవసరం లేదు బా.
ఎవడైనా పింఛన్ రాస్తాను సంతోషంగా నవ్వుతా తీసుకుంటారు అయితే
ఏ అబ్బా వీడు పింఛన్ ఇస్తే నేను తీసుకుంటా. ఈ పింఛన్ ఎవడు కావాలరా? నా కాలు ఎందుకు ఎరగాలి? నేను కట్టు ఎందుకు కట్టుకోవాలి?
7,000 రూపాయలు ఇప్పిస్తారా పింఛన్ నీకు 80% డ్యామేజ్ అని చెప్పి.
నాకొద్దు, నాకు వద్దురా అన్న. నా డ్యామేజ్ ఏం కావాలి పో, నువ్వు ఇప్పేదేమో.
ఏయ్ కుంటికాల మావాడ డాక్టర్ సర్టిఫికేట్ కూడా పుట్టియాలి నీకు చదువుతున్నా.
డాక్టర్ సబ్జెక్ట్ లేదు పోరా నువ్వు చెప్తే.
ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు, తొందర ఫోటో ఇయ్యి నాకు.
ఎవడో వాడు వస్తే నేను దేను ఫోటో, నేను దేను.
చెక్కింగ్కి వస్తున్నారు, ఫోటోలు చూపిమన్నారు. మా బాబాయ్ ఏం చదువుతా నేను?
బాబాయ్ ఎవడు? నీ బాబాయ్, నీ బాబాయ్ ఎవడురా? నీ బాబాయ్ ఎవడా? ఎవడు నీ బాబాయ్? బాబాయ్ ఎవడు?
బరిగేడు తోలుకుంటూ వెళ్తుంటే వాడు బండోడు గుద్దేశాడు, అయ్యా కాలు ఇరిగింది.
ఎవడు గుద్దమంటావా? నన్ను గుద్దమంటావా?
ఏయ్ నేను చదువుతా అట్టా ఆపదం చదువుతా.
ఏమండి ఏం చెప్తా? బరిగొడ్డు ఎవడు? నాకు అవసరం లేదు పోరా. ఎలా ఎలా
నువ్వు ఇస్తావా మరే? అవసరం లేకపోతే నువ్వు ఇస్తావా? ఏ రంకిలేస్తున్నా బరిలాగా?
ఏమి ఇయ్యాలి నీకు? ఇయ్యాలా? నీకేమి ఇయ్యాలా? ఏమి ఇయ్యాలరా? ఏమి ఇయ్యాలా?
కుక్కను కొట్టి కొట్టి తాగు వస్తున్నా రాగు.
కొట్ట కొట్టు చూద్దా, కొట్టురా కొట్టు కొట్టు రే కొట్టు కొట్టు చూద్దాం.
ఏయ్
అంబిడి కొడుకు చంపేస్తా అంబిడి కొడుకు అనుకున్నావు.
ఏ నడుతున్నా ఏంది?
ఎవరు నడతావేంది?
ఏ నడుతున్నా ఏంది? నడుతున్నా ఏంది?
నడతావేంది? కొడతా అంబిడి కొడుకు అనుకున్నావు. ఏమనుకున్నావు? చంపేస్తా. ఎలా ఎలా చెప్పుకో చెప్పుకో.
ఇప్పుడు సరే ఆగు. గో నేను ఇప్పుడు క్యాన్సిల్ చేయించాను అనుకో, నువ్వే డబ్బులు కట్టాలి. నెల నెల 6,000 కట్టాలా?
నేను ఎందుకు కట్టాలి? ఎందుకు కట్టాలి? నీకెందుకు కట్టాలి?
పింఛను రాపిస్తా, లేకపోతే నెల నెల 6,000 కట్టు నువ్వు.
నాకు అవసరం లేదు. నేను ఎందుకు కట్టాలి?
ఏయ్ మాట్లాడేవనుకు చదువుతున్నాక మర్యాద ఫోటో ఇయ్యి నాకు.
ఏ రూపాయి కూడా కట్టను. ఏం చేస్తావా? ఏం చేస్తావు? ఏమన్నా నాకు నా చేతి కట్టుకునేది కట్టు, నీకేదంటే చెప్తున్నా. ఏందిరా నా చేతి కట్టేదా?
డబ్బులు ఇప్పిస్తాను ఎప్పుడు ఎన్ను మర్యాదగా నా మీద చెయ్యేసావు ఈసారి చదువుతున్నా.
నాకు అవసరం రా, అవసరం రా. ఏం చేస్తావా? ఏం చేస్తావా?
గుండ్లు మురిగిందా కొడతారా? చెయ్యి కడతారా? రావని చెప్పా. ఏయ్ ఏయ్ చెయ్యి గట్టింది.
నాకు వద్దు. ఏంద్రా నా చెయ్యి నీకు.
ఏమైంది నీకు?
నాకు వద్దన్న, వద్దు, ఏట్టుకోద్దు.
కాలు కట్టినా ఒక ఫోటో, నాకు ఒక్క ఫోటో అయిపోయి బాబాయ్.
ఆహా ఏట్టుకోద్దు. ఏ బాబా లేదు గబాలేదు పోరా నువ్వు.
ఏయ్ శవాలు కాల్చే మహోడా, అర్థం
ఏ పో. ఏయ్ ఒరే పంది కొట్లు మొహోడా, ఏంద్రా నువ్వు నాకు పెరుగుతుందే? ఏంద్రా ఏంద్రా నువ్వు నాకు చెప్పేది?
శవాలు కాల్చేవాడు నీకు అర్థం అవుతుందా?
నువ్వు సామాన్లు కాల్చా, నేను సామాన్లు కలిసేవాడా?
ఎట్ట నువ్వు చేళ్ళ పెట్టి దిష్టి బొమ్మలాగా ఉండవు నువ్వు.
సామాన్లు కలిసేవాడా? నువ్వా, నువ్వు ఎట్లుండవురా?
పైకి రామాక, పైకి వస్తాయింది?
పైకి వస్తే ఏంద్రా యాదవులు అంబిడి కొడక? ఎవరు నువ్వు? ఏంద్రా ఏంది?
పైకి ఎందుకు వస్తున్నా?
నేను ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా నా దగ్గర?
పైకి రా చదువుతా.
నా దగ్గరికి ఎందుకు వచ్చా? ఏం పని నీకు?
మళ్ళీ వచ్చిన చోటకి వెళ్తా కొడితే.
కొట్టు కొట్టురా కొట్టు కొట్టు కొట్టురా కొట్టు చూద్దాం కొట్టురా రా నా ఎంపిడి కొడక.
ఏ మాడి చెయ్యతున్నా?
నా చేసేదేంద్రా?
బీపీ ట్యాబ్లెట్ వేసుకున్నా లేదు నువ్వు పొద్దున?
నీకు బీపీ నాకు వచ్చింది, బీపీ నీకా? బీపీ వచ్చింది నాకా? ఏ ఏంద్రా ఏం చూపుతావు?
పిచ్చాడు మెంటల్ హాస్పిటల్లో పడిపోతా, విజయవాడలో ఉంది మెంటల్ హాస్పిటల్ కొత్తది.
ఏ ఏంద్రా పిచ్చా ఏ హాస్పిటల్ పడతా? ఏంది దొంగలు అంపిడి కొడక.
సరే నీ బరిగొడ్లు తిరగతాయి సాయంత్రం ఆగు.
ఏం చేస్తా ఏం చేస్తా?
ఆటలు రాపిస్తా పింఛను, కాలు ఎరగొట్టి 4 కాలు ఎరగొట్టిస్తా బరిగొడ్లకి.
ఏంటి కాళ్ళు ఎరగొట్టు ఎరగొట్టా ఎరగొట్టు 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 అంపిడి కొడక.
ఏ దెబ్బ తగులుతుంది చదువుతున్నా. ఏ ఏ చెయ్యతున్నా ఈ బరిగొడ్లు నీయే కానీ మర్యాద చెప్పినప్పుడు ఇను.
ఏ చేసేంద్రా ఏంద్రా? అదే పోరా నేనెన్నో
నా టైం అవుతుంది, వాళ్ళు వస్తున్నారా, పెద్దవాళ్ళు వస్తున్నారు, అధికారులు వస్తున్నారు.
ఎవడొస్తా నేను ఉన్నావు పో, నా చెప్పొద్దు పో. ఏ ఏంద్రా?
ఏంది ఏంది తిరుగుతున్నా అటు ఇటు?
ఏ పోరా.
ఆగు ఆగు చోట ఆగు.
ఏ నేను ఆగను పో. ఏ ఏంద్రా ఆగేదా? నువ్వు కట్టావేంద్రా?
కట్టుకోవా?
కట్టుకోను కట్టుకోను.
పిచ్చులు పోసి కాలుకి నొప్పి అంటే అప్పుడు ఆగు, ఫైర్ యాక్సిడెంట్ రాపిస్తా.
ఎవరు అంటే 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 అంటేరా అంటేరా కాలు కాలు యాదవ అంబిడి కొడతా.
కాలు కాలిందని చెప్పి రాపిపోతే అప్పుడు అడుగు.
ఎలా ఎలా అంబిడి కొడతా?
సరే నువ్వు వెళ్ళి సాయంత్రం దాకా తిరుగుతావు కాదు.
ఏం చేస్తా ఏం చేస్తావా?
రాపిస్తా నేను ఖచ్చితంగా.
ఏం రాపిస్తా? ఏం నాకు అవసరం నాకు అవసరం లేదు పో.
నేను రాపించాను దొంగతనం రాపించాను అని చెప్పి నేను పిచ్చి కొట్లు కొడతా, జైలు వేస్తా రాగొచ్చి 6 నెలలు.
ఏ ఏంద్ర నువ్వు వేసేది? జైలు వేస్తారా?
నా ఏపిస్తా ఖచ్చితంగా.
ఏ చూద్దాం పో.
ఈయన రాపించాడు ఆపదని చెప్పి కాళ్ళు ఏమున్నదని నీ మీద దొంగ సాక్ష్యం పెట్టి జైలు వేపిస్తా.
నేను నేర్పుతా దొంగ సాక్ష్యం.
అనుకుంటున్నాను.
సిగ్గు లేదు సరం లేదు పోరాటంటే చరం లేదు పోరాటంటే వెళ్ళు పో.
ఏ
ఏంద్ర నువ్వు నా పడి పడతావు?
ఈ పింఛను రాపిస్తాను బాబాయ్ అంటే ఏంది నువ్వు గోల్ చేస్తా?
ఏ నా ఎప్పుడు పడతావు ఏంద్ర నువ్వు? అసలేంద్ర నా ఎప్పుడు పడతావు? నేను పిచ్చో నా చేపలు పండరా? అసలేంద్ర నువ్వు కాలు కట్టు కట్టు చేయి కట్టు కట్టు అటు కట్టు ఇటు కట్టు అంటావు ఏంద్రా? నన్ను ఏమనుకుంటారు నువ్వు? ఏ నేను ఎక్కలంగినా నాకు అవసరం లేదు.
వికలాంగుల కోటలు రాపిస్తారన్నా వచ్చింది 2000 మంది సెలెక్ట్ అయింది బాబాయ్ మన పంచాయతీలో.
ఏ వద్దన్నా నాకు అవసరం లేదు. ఏ పోరా.
ఏయ్ మొత్తం తిప్పి తిప్పి చూస్తే ఇద్దరు ముగ్గురు ఉంది, అందుకని అందరికి రాపిస్తున్నా నేను.
ఏ నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు. నువ్వు ఏ నువ్వు రాపి కావద్దు.
నీకు 6000 వస్తాయి. మర్యాద కట్టేసుకుని ఫోటో దిగుతావా దిగవా?
ఆహా దిగను దిగను.
రెండు కాళ్ళు నేలకేసి కొట్టమంటావా?
కొట్టు కొట్టురా కొట్టు నాకే కొట్ట కొట్టు కొట్టు నువ్వు లంబిడి కొడతా కొడతానా తీయాడు.
ఏది కుంటికాలు మొహోడా?
ఏ పోరా.
ఎల్లు సరే ఎల్లు ఎల్లు చదువుతా.
ఏంద్రా ఏంది ఏం చేస్తా ఏం చేస్తావా?
ఎల్లు నువ్వు ఎల్లు ఏడకి వెళ్తావు ఎల్లు. ఏయ్ రామి ఏది ఏయ్ ఏది ఏయ్ ఏయ్ ఏయ్.
ఏ